Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు నామ వందనాలు తెలియపరుస్తున్నాను. అలాగనే మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు మరి ప్రతి ఒక్కరికి కూడా తెలియపరుస్తున్నాను. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మరి చూడండి, కాలం ఎంత వేగంగా మరి తిరుగుతుందో పిల్లరా ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. మరి చూడండి, దేవుడు గడిచిన సంవత్సరం అంతా కూడా మరి 2024 సంవత్సరం అంతా కూడా మరి కాచి కాపాడి మరి నూతన సంవత్సరాన్ని పిల్లరా మరి దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. అందును బట్టి పిల్లరా ముందు దేవునికి ఎంతగానో మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే పిల్లరా, ఈ సంవత్సరము చూడలేక, ఈ దినము చూడలేక మరి చూడండి, ఎంతోమంది ప్రియ దేవుని బిడ్డలారా మరి ఎంతోమంది మరి లోకాన్ని విడిచిన వారు ఉన్నారు. అయితే దేవుడు తన ఉచితమైనటువంటి కృపను బట్టి, తన ప్రేమను బట్టి మరి చూడండి, నేటికి కూడా నిన్ను సజీవుల లెక్కలో ఉంచాడు అంటే అది కేవలం ప్రియ దేవుని బిడ్డలారా దేవుని కృప అన్న విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము వరకు మరొక నూతన సంవత్సరాన్ని దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడు అంటే ప్రియ దేవుని బిడ్డలారా, నీ పట్ల దేవునికి ఏదో ఒక ఉద్దేశం ఉన్నది అనే విషయాన్ని ప్రతి ఒక్కరు గ్రహించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నీ పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉంది అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. అందుకొరకే దేవుడు మరొక సంవత్సరాన్ని దేవుడు మనకు మరి దయాకిరీటంగా అనుగ్రహించి ఉన్నాడు. కనుక ప్రియులారా, మరి చూడండి, గడిచిన సంవత్సరం అంతా కూడా ఒకవేళ నీ జీవితంలో అనేకమైనటువంటి మరి ఒడిదుడుకులు ఎదుర్కొన్నావేమో, మరి చూడండి, దేవుని ఆశీర్వాదం కొరకు ఎదురు చూస్తున్నావు. అయితే గడిచిన సంవత్సరం అంతా కూడా ప్రియ దేవుని బిడ్డలారా, మరి అనేకమైనటువంటి సమస్యలలో నువ్వు చిక్కుకున్నావేమో. అయితే ఈ నూతన సంవత్సరము దేవుడు ఒక శ్రేష్టమైన వాగ్దానాన్ని కూడా దేవుని బిడ్డలారా నీకు అనుగ్రహిస్తున్నాడు. ఏమిటి ఆ వాగ్దానం అంటే, ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 8వ వచన భాగాన్ని మనం చదివినట్లయితే అక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు పిల్లరా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఒక శ్రేష్టమైన వాగ్దానం దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. మరి చూడండి, దేవుడు అంటున్నాడు, మరి నీకిచ్చుచున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును. దేశము అనగా సంవత్సరము. అవునండి, మరి ఈ దేవుడు ఈ నూతన సంవత్సరంలో మరి చూడండి, నిన్ను అత్యధికముగా ఆశీర్వదిస్తారని దేవుడు వాగ్దానం చేస్తున్నాడండి. మరి దేవుడు నిన్ను దీవించాలని కోరుకుంటున్నాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. దేవుని పిల్లరా, మరి చూడండి, దేవుని ఆశీర్వాదం కొరకు ఎంతవరకు నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావేమో. అయితే ప్రియులారా, దేవుడు ఈ సంవత్సరం నిన్ను అత్యధికముగా మరి దీవించేటువంటి సంవత్సరము. అయితే ప్రియ దేవుని పిల్లరా, మరి దేవుని ఆశీర్వాదం కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావేమో. అయితే ఈ సంవత్సరము దేవుడు నిన్ను అత్యధికముగా దీవించేటువంటి సంవత్సరము. మరి చాలామంది మరి గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్నారా? అయితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీకు గర్భఫలాన్ని ఇవ్వబోతున్నాడు.
చాలామంది మరి అప్పుల సమస్యలలో చిక్కుకున్న వారు ఉన్నారు. అయితే దేవుని సంవత్సరం నీ అప్పులన్నీ కూడా తీర్చబోతున్నాడు. అనేక మంది ప్రియ దేవుని బిడ్డలారా, అనేకమైన సమస్యలలో చిక్కుకొని ఉన్నారు. అనేక సమస్యల నుంచి దేవుని సమస్యలను విడిపించబోతున్నాడు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుడు అనేక విధాలుగా మరి ఏదైతే నువ్వు ఆశిస్తున్నావో, ఏ ఆశీర్వాదం కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావో అట్టి ఆశీర్వాదాన్ని దేవుడు ఈ సంవత్సరం నీకు అనుగ్రహించబోతున్నాడు. ఉద్యోగం కొరకు ఎదురు చూసేవారు ఉన్నారు, దేవుడు నీకు మంచి ఉద్యోగాన్ని ఇవ్వబోతున్నాడు. అయితే పిల్లరా, దేవుని యొక్క ఆశీర్వాదము నువ్వు పొందుకోవాలి అంటే, దేవుడు నిన్ను అత్యధికంగా దీవించాలంటే, ఆశీర్వదించాలి అంటే నువ్వేం చేయాలి ఈ సంవత్సరము అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని లేఖనము తెలియపరుస్తూ ఉంది. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయం మొదటి వచనంలో, నీ దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ కూడా అనుసరించి నడుచుకుని యెడల, అప్పుడు దేవుడు అంటున్నాడు కదా, నీ దేవుని యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను అత్యధికముగా హెచ్చించునని దేవుడు మాట్లాడుతున్నాడండి. అవును పిల్లరా, దేవుడి సంవత్సరం నిన్ను హెచ్చించాలంటే, దేవుడు నిన్ను సంవత్సరం అత్యధికంగా ఆశీర్వదించాలంటే, నువ్వు ఏ ఆశీర్వాదం కొరకు ఎదురు చూస్తున్నావో అటు ఆశీర్వాదము నువ్వు పొందుకోవాలి అంటే దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క మాటను నువ్వు శ్రద్ధగా వినే వ్యక్తిగా ఉండాలి. దేవుని మాటకు లోబడే వ్యక్తిగా ఉండాలి. దేవుని ఆజ్ఞలను అనుసరించి నడిచే వ్యక్తిగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ విధంగా నువ్వు ఉన్నట్లయితే, దేవుని మాటకు నువ్వు లోబడి ఉన్నట్లయితే దేవుడు నిన్ను అత్యధికంగా మరి ఆశీర్వదిస్తారని దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక ఇటు ఆశీర్వాదములు పొందుకోవాలని హృదయపూర్వకంగా నేను కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.